Krishnashtami సందర్భంగా అబిడ్స్లో ఉన్న ఇస్కాన్ టెంపుల్లో ఈరోజు జనం మామూలుగా రాలేదు. మనకి పూరి జగన్నాథ్ టెంపుల్ దగ్గర రథయాత్ర జరుగుతుంది ఎలా అయితే ఉంటారో అంతకు మించి జనం ఉన్నట్టు ఇక్కడికి వచ్చారు. నిజంగా చెప్పాలంటే వరుస హాలిడేస్ వల్ల చాలామంది జనం ఇక్కడికి రావడం అనేది జరిగింది. బేసిక్గా ఏంటంటే నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. కృష్ణాష్టమి రోజు నేను చాలా తక్కువగా వెళ్ళేవాడిని. అంతే, ఒక విధంగా చెప్పాలంటే ఈ టెంపుల్కి నేను కృష్ణాష్టమి రోజు కాకుండా నార్మల్ టైంలో వెళ్ళాను తప్ప అసలు కృష్ణాష్టమి రోజు ఎంతమంది ఉంటారు ఈ టెంపుల్లో అనేది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో నిజంగా చెప్పాలంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ జనాన్ని అందరికీ చూసి, ఈ భక్తుల్ని చూస్తుంటే నిజంగా ఇది హైదరాబాదా లేకపోతే ఒరిస్సాలో ఉన్న పూరీనా అనేది డౌట్ వచ్చింది. అంత జనం, ఇసుకేస్తే రాలదు అన్నట్టు ఉంటుంది కదా, ఆ టైప్లో ఇక్కడ అందరూ అంతమంది జనం గుమిగూడారు. నిజానికి చెప్పాలంటే హైదరాబాద్లో ఉన్నవాళ్ళు చాలామంది ఇస్కాన్ టెంపుల్ ఎక్కడుందని చాలామందికి తెలియక కొంతమంది గూగుల్ మ్యాప్ ద్వారా వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అబిడ్స్లో చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. అబిడ్స్ the signals నుంచి ఒకప్పుడు బిగ్ బజార్ ఎక్కడైతే ఫేమస్ ఉందో దానికి ఆపోజిట్ రోడ్లో ఈ ఇస్కాన్ టెంపుల్ ఉంటుంది. అక్కడికి వెళ్ళాక ఒకటి కోటికి వెళ్తుంది, ఇంకొకటి మనకి ఎలా అంటే దాన్ని ఏది చార్మినార్ చార్మినారు నాంపల్లికి వెళ్ళే రూట్ ఒకటి ఉంటుంది. సో అక్కడ సిగ్నల్స్ దగ్గర ఎవరికైనా అడిగితే ఇస్కాన్ టెంపుల్ చెప్తారు. దానికోసం ఆ పక్కనే సిగ్నల్స్ పక్కనే ఉంటుంది కాబట్టి తప్పకుండా వెళ్ళి చూడాల్సిన టెంపుల్ ఇది. హైదరాబాద్లో ఉన్నవాళ్ళు కానీ హైదరాబాద్ వచ్చిన వాళ్ళు కానీ డెఫినెట్గా ఈ టెంపుల్కి వెళ్ళండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక చెప్పాలంటే నిజానికి చెప్పాలంటే ఇస్కాన్ టెంపుల్ అనేది ఎంత ఫేమస్ మనకు అందరికీ తెలుసు. అవి అక్కడక్కడ ఉంటాయి. రెగ్యులర్గా మనకి ఎప్పుడు ఉన్న ఊర్లో ప్రతి ఊర్లో ఉండే టెంపుల్స్ అది కాదు కాబట్టి సో హైదరాబాద్ వాళ్ళు ఉన్నవాళ్ళు తప్పకుండా వెళ్ళి చూడాల్సిన టెంపుల్ ఇది. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం కృష్ణాష్టమిని చాలా ఎంజాయ్ చేశాను అనిపించింది. డే టైం కంటే కూడా ఈవినింగ్ టైం వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది. ఈ ఉట్లు కొట్టే ప్రోగ్రామ్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి నైట్ ఎఫెక్ట్లో ఇంకా బాగుంటుందని నాకు అనిపిస్తుంది. నాకైతే నిజంగా ఈరోజు పండగ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇది ఆ టెంపుల్ ఎంట్రీ అన్నమాట. ఈ ఎంట్రీ దగ్గర ఈ డెకరేషన్ చేశారు. జనాలు మొత్తం కూడా మొబైల్స్తో ఎవరికి అంటే ఇప్పుడు మొబైల్స్ కామన్గా ప్రతి ఒక్కరి చేతుల్లో ఉంటాయి కాబట్టి వాళ్ళందరూ షూట్ చేస్తున్నారు. సో ఎంట్రీ దగ్గర ఎంత జనం ఉన్నారు. నిజానికి చెప్పాలంటే ఈరోజు చాలా ఎక్కువ మంది, ట్రాఫిక్ కూడా అదే రేంజ్లో అసలు చాలా జామ్ అయిందని చెప్పొచ్చు. వన్ వే ట్రాఫిక్ పెట్టారు. ఈ జనమంతా కారు పార్కింగ్ కానీ బైక్ పార్కింగ్ కానీ చాలా ఇబ్బందులు పడ్డారు. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. లోపలికి వెళ్ళగానే ఇక్కడ హరే రామ హరే కృష్ణ అంటూ ఆ భక్తితో అందరూ అనడం అనేది కూడా చాలా బాగుంది. చూడండి ఈ టెంపుల్ ఎంత అందంగా తీర్చిదిద్దారంటే మామూలుగా ఉండదు. కృష్ణుడి తాలూకు మహాభారతానికి సంబంధించినవి చాలా బొమ్మలు ఇక్కడ డిజైన్ చేసి ఉంటాయి. మీరు తప్పకుండా ఇది ఎంట్రీలోనే ఉంటుంది. టెంపుల్కి వెళ్ళి చూస్తే అరే ఒక ఫీల్ అనేది మాత్రం ఖచ్చితంగా వస్తుంది. మంచి హ్యాపీగా ఫీల్ అవుతారు. హిందువులు ఎస్పెషల్లీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కొంతమంది వేరే మత వాళ్ళు కూడా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వెళ్తుంటారు అనమాట. సో వాళ్ళు కూడా ఇష్టంగా ఫీల్ అవుతారు. ఒక మంచి పీస్ఫుల్ ఉన్న ఒక భక్తిని కలిగించే ఒక ప్రదేశం కాబట్టి ఇస్కాన్ టెంపుల్ వెళ్ళాలనుకునే వాళ్ళు తప్పకుండా వెళ్ళండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎస్పెషల్లీ ఏంటంటే ఈ డెకరేషన్ కానీ లైటింగ్స్ కానీ అక్కడ హరే రామ హరే కృష్ణ అంటూ ఆ యొక్క శ్లోకాలు, ఆ స్లోగన్స్ మనకి మన చేత అనిపించడం కానీ ఇవన్నీ చాలా బాగుంటాయి. ప్రతి ఒక్క దగ్గర కూడా చాలా అందంగా అంటే మనకు మహాభారతంలో ఉన్నవి కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు తీసుకొని దానికి తగ్గట్టుగా అక్కడ బొమ్మలు వేయడం అనేది జరిగింది. అది చూడడానికి చాలా బాగుంటాయి, అది కలర్ఫుల్గా ఉంటాయి. ఆ డిజైన్ కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ప్రతి దగ్గర కూడా శ్రీకృష్ణుడి యొక్క బొమ్మలు అనేవి చెక్కడం అనేది జరిగింది. ఆ విగ్రహాలు చూస్తే నిజానికి చెప్పాలంటే శ్రీకృష్ణుడినే మనం చూస్తున్నామేమో అనిపించే విధంగా మహాభారతం మళ్ళీ మనకి గుర్తొచ్చే విధంగా అక్కడ డిజైన్ అనేది చేసి చేయబడింది. ఇది వీడియోలో చూసేదానికంటే లైవ్లో చూస్తే ఇంకా మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. బట్ ఏంటంటే పండగ రోజు కాబట్టి ఈరోజు చాలా ఎక్కువ క్రౌడ్ ఉంది. నార్మల్ టైంలో మనకి హాలిడేస్ టైంలో ఇందులో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉంటారు, అప్పటికి జనం ఉంటారు, కానీ ఇంత జనం ఉండరు. ఈరోజు పండగ కాబట్టి శ్రీకృష్ణాష్టమి కాబట్టి సో జనం విపరీతంగా వెళ్ళారు. సో దర్శనానికి కూడా మాకు చాలా టైం పట్టింది ఈరోజు. లోపల ఉన్న మన కృష్ణుడు తాలూకా విజువల్స్ ఇక్కడ డిస్ప్లేలో వస్తున్నాయి. చూస్తున్నారుగా జనం ఎంత ఎక్కువ మంది ఉన్నారు, ఎక్కడ అసలు ఖాళీ లేదు. ఫస్ట్ టైం హైదరాబాద్లో ఒక టెంపుల్లో నేను ఎంతమందిని చూడడం ఇదే ఫస్ట్ టైం. పూరిలో ఇలా చూసేవాడిని రథయాత్ర టైంలో. అసలు ఆ జనాన్ని మనం టీవీలో చూసేటప్పుడు ఏంటి ఎంతమంది జనం అని అనిపిస్తుంది కదా, అలాంటి జనము మళ్ళీ ఇక్కడ ఈరోజు నాకు అనిపించింది. ఇది గుడి లోపలికి ఎంట్రీ అనమాట. లోపలికి వచ్చాక ఇక్కడే మనకి శ్రీ శ్రీకృష్ణుడు తాలూకా మెయిన్ టెంపుల్, మెయిన్ దర్శనం అనేది ఇక్కడే జరుగుతుంది. ఇక్కడ దర్శనాన్ని కూడా జరగనివ్వట్లేదు, వీడియో తీద్దామంటే ఒప్పుకోవట్లేదు. ఏదో కష్టపడి వీడియో తీశాను.
అక్కడ మనకి కృష్ణుడు ఉంటారు. కృష్ణుడు, యశోద, రాధ వీళ్ళందరూ ఉంటారు. నిజానికి చెప్పాలంటే ఈరోజు బాగా తీయలేదని చెప్పొచ్చు. కరెక్ట్గా ఇక్కడే పోలీసులు, వాలంటీర్లు నన్ను తీయనివ్వలేదు.
తీయకపోతే ఎలాగవుతలే?
కష్టపడి తీశాను. లైవ్లో చాలా బాగుంటుంది, లైవ్లో చూడాలి, లైవ్లో అద్భుతంగా ఉంటుంది. ఇంకా వీడియో ఈరోజు క్యాప్చర్ చేయడానికి నాకు కొద్దిగా ఇబ్బంది అనిపించింది, ఎందుకంటే దూరంగా ఉన్నాను. రెండోది ఏంటంటే అక్కడ తీయనివ్వట్లేదు. సో ఇది టెంపుల్. దర్శనం అయిన తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళేటప్పుడు అనమాట
మనకి.
ఈ జనం ఇదంతా బయటికి వెళ్తున్నారు అనమాట. టెంపుల్ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు తీసేదనమాట ఇదంతా కూడా. ఈ రెండు వైపులు కూడా ఇక్కడ ఏంటంటే ప్రసాదాలు, ఫ్రీ ప్రసాదాలు అనమాట ఇస్తున్నారు. ఇది కృష్ణుడి తాలూకా బొమ్మలు ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. సో ఇది నార్మల్ టైంలో కూడా లైబ్రరీ, అక్కడ ఆడిటోరియం, దీనికంటూ ఒక ఒకరు సపరేట్గా ఒక ఇది ఉంటుంది. సో టెంపుల్లోనే దీన్ని అమ్ముతారు కాబట్టి ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు ఇవన్నీ చూడండి. చాలా వరకు నాకు తెలిసి నచ్చే విధంగానే అన్నీ ఉన్నాయి కాబట్టి తీసుకోవడానికి కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి. సో ఖచ్చితంగా మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు తీసుకోండి. ఇవి ప్రసాదాలు. ఈ లడ్డు ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీసు. ఇది ఎగ్జిట్ రోడ్డు పైన అనమాట. రోడ్డు పైన అందరూ ఎగ్జిట్లో ఆల్రెడీ ఆ ముందున్న జనం అందరూ అక్కడికి వెళ్తున్నారు. ఇక్కడ బయట కూడా ప్రసాదం కౌంటర్ పెట్టారు. సో ఎందుకంటే ఇది బేసిక్గా లోపలే ఉంటాయి నార్మల్ టైంలో. ఈరోజు ఫెస్టివల్ కాబట్టి బయటే ప్రసాదాలు అనేది పెట్టడం జరిగింది. చూడండి ఎంత అంటే మేము లోపలికి వెళ్ళి బయటకు వచ్చేటప్పుడు లోపలికి వెళ్ళడానికి కనిపించే భక్తులు వాళ్ళందరూ కూడా. సో ఎంతమంది వెళ్తున్నారు వస్తున్నారు. ఈరోజు నాకు తెలిసి కొన్ని లక్షల మంది ఈరోజు దర్శనానికి వెళ్ళారు అబిడ్స్లో ఉన్న ఇస్కాన్ టెంపుల్కి. సో హైదరాబాద్ వచ్చిన వాళ్ళు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఆ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.